ఎవరు ఎందరు? మావోయిస్ట్ పార్టీ తీవ్ర నిర్బంధాలకు లోనవుతూ నాయకులను పోగొట్టుకుంటూ, ఒకవైపు హెల్త్ సమస్యలు, హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయే కొంతమంది నాయకులు, కొంతమంది ఎన్కౌంటర్లు చనిపోతున్నారు, కొంతమంది లొంగిపోతున్నారు. ఇట్లా జరుగుతున్న మావోయిస్ట్ పార్టీ సంబంధించి సాక్షి పేపరు ఒక మంచి వార్త రాసింది. ఎందరు మిగిలిర్రు, ఎందరు ఎక్కడున్నారు అనేటువంటి వార్త రాసుకొచ్చే ప్రయత్నం చేసింది. దానికి సంబంధించి మనం చదువుదాం. దేశవ్యాప్తంగా వరుస ఎన్కౌంటర్లలో నేల కొరుగుతున్న మావోయిస్టులు, తెలంగాణకు తాకిన ఎన్కౌంటర్ల సెగ, బలహీనపడుతున్న వివిధ కమిటీలు, దళాల ప్రొఫైల్లో ఆరా తీస్తున్న పోలీసు వర్గాలు. మొత్తం మీద చాలా నిర్బంధానికి లోనవుతున్నారు మావోయిస్టులు. కేంద్ర ప్రభుత్వం సంపదను దోసుకుపోవడం కోసం అడవులో ఉండేటువంటి మావోయిస్టులను ఏరివేస్తేనే సంపద దోసుకుపోవచ్చు అనేటువంటిది వాళ్ళు కట్టుకున్నారు కంకణం. దానికి సంబంధించి అందరినీ చంపేస్తున్నారు. ఉత్తర తెలంగాణలో పీపుల్స్ వార్ పార్టీ బలహీన పడ్డాక ఛత్తీస్గఢ్ నుంచే భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు పేరుతో కార్యకలాపాలు ఎక్కువగా సాగుతున్నాయి. కరోనా సంక్షోభం ముగిసే నాటికి తెలంగాణ రాష్ట్ర కమిటీతో పాటు బీకే, ఏఎస్ఆర్, భద్రాద్రి, కొత్తగూడెం, అల్లూరి సీతారామరాజు జిల్లాలు, జేఎండబ్ల్యూపి జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, వరంగల్, పెద్దపల్లి జిల్లాలు, కేబీఎం కొమురంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల డివిజన్ కమిటీలే మిగిలి ఉన్నాయట. వీటి పర్యవేక్షణలో పెద్దపల్లి, ఏటూరు నాగారం, మహదేవపూర్, వాజేడు, వెంకటాపురం, ఇల్లందు, నర్సంపేట, మంగి, ఇంద్రవెల్లి, సిర్పూర్, చెర్ల, శబరి, మణుగూరు, పాల్వంచ, కోల్బెల్ట్ ఏరియా కమిటీల పేర్లతో సాయుధ దళాలు సంచరిస్తూ పార్టీ విస్తరణకు పనిచేసేవి. ఈ ఏరియా డివిజన్ కమిటీల పేరుతోనే లేఖలు జారీ అయ్యేవి. మొత్తంగా ఒక రాష్ట్ర కమిటీ, 3 డివిజన్ కమిటీలు, 10 ఏరియా కమిటీలు యాక్టివ్గా ఉండేవి. ఇందులో 100 మంది వరకు మావోయిస్టులు వివిధ హోదాల్లో పనిచేస్తున్నట్టుగా పోలీస్ రికార్డులు చెబుతున్నాయి. అయితే తెలంగాణకు చెందిన పలువురు మావోయిస్టులు ఇతర రాష్ట్రాల్లో చెందిన డివిజన్ ఏరియా కమిటీల్లో పనిచేస్తుంటే, ఇతర రాష్ట్రాలకు చెందిన కామ్రేడ్లు తెలంగాణకు సంబంధించిన వివిధ కమిటీల్లో పనిచేస్తుండేవారు. ఈ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్, వేరే ఛత్తీస్గఢ్, మహారాష్ట్రనో అటు పోతే అక్కడోళ్ళు వచ్చి ఇక్కడ పనిచేసేది. అంటే సొంత వాళ్ళు సొంత జిల్లాల్లో కావచ్చు, రాష్ట్రాల్లో కావచ్చు పనిచేయకపోయేది. మావోల మరణాలు. గతేడాది జనవరిలో యాంటీ నక్సల్స్ కోసం చేపట్టిన ఆపరేషన్ కగార్తో ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిశా, జార్ఖండ్, మహారాష్ట్రలోనూ ఎదురుకాల్పుల ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటి వరకు వివిధ ఎన్కౌంటర్లలో 300 మందికి పైగా మావోయిస్టులు చనిపోయారు. ఇలా చనిపోయిన వారిలో ఏరియా కమిటీ నుంచి కేంద్ర కమిటీ సభ్యుడి వరకు ఉన్నారు. ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు కర్రెగుట్టల్లో 16న పూజారి కాంకేర్ మారేడు బాక అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో 12 మందికి పైగా మావోలు చనిపోయారు. ఇది జరిగి కొద్ది రోజులకే గరియాబంద్ జిల్లాలో ఈ నెల 21 జరిగిన ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యుడు రామచంద్రారెడ్డి అలియాస్ చలపతి మరణించిండు. దీంతో తెలంగాణకు చెందిన వివిధ కమిటీల్లో ఎందరో మావోయిస్టులు ఉన్నారు. అదేవిధంగా అజ్ఞాతంలో ఉంటూ దేశంలో ఇతర కమిటీల్లో పనిచేస్తూ తెలంగాణ నేతలు ఎవరనే అంశంపై పోలీసు శాఖ మరోసారి ఆరా తీయడం మొదలుపెట్టింది. మొత్తం మీద మావోయిస్టు కమిటీలు బలహీనపడుతున్నాయి. 2024 సెప్టెంబర్ 4న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో పాల్వంచ మణుగూరు ఏరియా కమిటీ, అదే ఏడాది డిసెంబర్ 1న ములుగు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో నర్సంపేట, ఇల్లందు, ఏటూరు నాగారం, మహదేవ్పూర్ కమిటీలు, అంతకుముందు 2014 మార్చిలో గడ్చిరోలి జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో ఇంద్రవెల్లి, మంగి ఏరియా కమిటీ బలహీనపడినట్లు గుర్తించారు. అయితే ఏ కమిటీ ఎంత మేరకు బలహీనపడింది, అందులో ఎంతమంది దళ సభ్యులు ప్రస్తుతం ఉన్నారనే ప్రొఫైల్ రూపం వాళ్ళు తీసుకున్నట్టు సమాచారం. మొత్తం మీద ఇంటెలిజెన్స్ పోలీసులకు పదును పెడుతున్నట. నలుగురు సేఫ్ ఉన్నట. ఎవరెవరు నలుగురు సేఫ్ అనేటువంటి చూద్దాం ఒకసారి. వరుస ఎన్కౌంటర్లో దళ సభ్యులు, ఏరియా కమిటీ కమాండర్లు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇప్పటికీ బీకే ఏఎస్ఆర్ కమిటీకి కొయ్యాడ సాంబయ్య అలియాస్ ఆజాద్, ఆజాద్ పేరు మీద లేఖలు వస్తుంటాయి, ఆయన పేరే కొయ్యడ సాంబయ్య అలియాస్ ఆజాద్. జేఎండబ్ల్యూపికి వెంకటేష్, కేబిఎంకి మైలారపు డెల్లు అలియాస్ భాస్కర్ నేతృత్వం వహిస్తున్నారు. ఈ ముగ్గురు డివిజన్ కమిటీ నేతలు సేఫ్గానే ఉండగా తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శి దామోదర్ సైతం సురక్షితంగా ఉన్నట్టు సమాచారం. మిగతాలంతా మరి ఏ ప్రమాదంలో ఎక్కడుర్రు, ఏంది అనేటువంటిది తేలాల్సిన అవసరం ఉంది.